जय तेल जय तेलंगा केसीआ नयकत ఎండిన పంటలకు ఇరవై ఐదు వేల నష్ట ఎండిన పంటలకు ఇరవై ఐదు వేల రూపాయల నష్టపరిహారాన్ని రైతులకు ఇచ్చిన మాట ప్రకారంగా రెండు లక్షల రుణమాఫీని రెండు లక్షల రుణమాఫీని వడ్లకు మక్కలకు బోనస్ జై తెలంగాణ చనిపోయిన రైతులకు ఇరవై లక్షల ఎక్స్క్రెషియన్ గౌరవనీయులు పెద్దలు శాసనసభ్యులు ప్రభాకరణ గారికి జడ్పీ చైర్మన్ సోదరి మంజు శ్రీ రెడ్డి గారికి మాణిక్యమన్న గారికి దేవి ప్రసాద్ అన్న గారికి రాజేందర్ అన్న గారికి పాండే గారికి బుచ్చిరెడ్డి గారికి నరహారెడ్డి గారికి మన పార్లమెంట్ సభ్యులు పార్లమెంట్ అభ్యర్థి జహీరాబాద్ గౌరవనీయులు గాలి అనిల్ కుమార్ గారికి గౌరవనీ ఎంపీడీసీ కొండల రెడ్డి గారికి యాదమ్మ కృష్ణయ్య గారికి సరళా పుల్లారెడ్డి గారికి గౌడ్ గారికి గౌరవ కార్పొరేటర్లు గౌరవ కోఆపరేటివ్ చైర్మన్లు పార్టీ సీనియర్ నాయకులు ప్రజా ప్రతినిధులు మండల పార్టీ అధ్యక్షులు పట్టణాధ్యక్షులు కౌన్సిలర్లు బిఆర్ఎస్ ఉద్యమకారులకు మా సంగారెడ్డి జర్నలిస్టులందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తా ఉన్నారు అయితే ఈరోజు కాంగ్రెస్ పార్టీ మోసపూరితకు వాగ్దానాలు చేసి అధికారంలోకి వచ్చి ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం రైతుల గుండెల మీద అందించి మొద్దు నిద్రపోతున్న ఈ మొండి ప్రభుత్వాన్ని కళ్ళు తెరవడానికే ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా రైతు దీక్షలు జరుగుతా ఉన్నాయి రాష్ట్ర వ్యాప్తంగా లక్షల ఎకరాల్లో పంట ఎండిపోయినా ఈ ప్రభుత్వానికి కనీసం చీమ కుట్టినట్టు కూడా లేదు వంద రోజుల కాంగ్రెస్ ప్రభుత్వం లో రెండు వందల మంది రైతులు ఇలా చనిపోయినటువంటి పరిస్థితి ఈ ప్రభుత్వానికి కనీసం చనిపోయిన రైతులను పరామర్శించడానికి కూడా సమయం దొతలేదు మానవత్వం కోల్పోయి రైతుల్లో ఆత్మస్థాయిగా నిపుతలేరు ఎండిపోయిన పంట పొలాలను ముఖ్యమంత్రి గాని మంత్రులు గాని ఒక్కరు కూడా చూసి నా పాపాన పోలేరు వరగళ్ల వాడవాళ్ళు నష్టం జరిగితే రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఒక్కరు కూడా పోయి చూసినటువంటి పరిస్థితి లేదు అంటే ఇలా రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం రైతు వ్యతిరేక ప్రభుత్వంగా తయారైంది కేసీఆర్ గారు వ్యవసాయం దండగా అన్నటువంటి గత ప్రభుత్వ నినాదాన్ని నానుడిని మార్చి వ్యవసాయాన్ని పండగగా మార్చి చూపించాడు కేసీఆర్ కానీ కాంగ్రెస్ వచ్చింది మళ్ళీ కరెంటు కోత గోపైనాయి మోటార్లు గాలుతా ఉన్నాయి పంటలు ఎండుతా ఉన్నాయి రైతులకు నీళ్లు తక్కువైనాయి నీళ్లు ఎక్కువైనటువంటి పరిస్థితి నేటి కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో కనబడతా ఉంది ఇలా రైతన్నల్ని కాంగ్రెస్ పార్టీ నానా ఇబ్బందులు పెడతా ఉంది కేసీఆర్ హయాంలో పుట్ల కొద్ది వడ్లు పండిస్తే కాంగ్రెస్ హయాంలో రైతులకు పుట్టే కష్టాలు మిగిలినటువంటి పరిస్థితి ఏర్పడ్డది మేము ఒకటే కోరుతా ఉన్నాం ఈ ప్రభుత్వం వెంటనే కళ్ళు గెలిచి రైతుల్ని కాపాడాలి రాజకీయాలు పక్కన పెట్టండి ఎలక్షన్లు వచ్చినాయి కోడ్ వచ్చినాయని మీరు తప్పించుకోవాలని చూస్తే రైతులు మిమ్మల్ని క్షమించరు అని చెప్పి నేను హెచ్చరిస్తా ఉన్నా పనికి మాలిన మాటలు పనిచేయండి చిల్లర రాజకీయాలు మానండి ఎండిన పంటలకు సహాయం చేయండి అని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం మీరు ఎంతసేపు కేసీఆర్ ను తిట్టడం ద్వారానో టిఆర్ఎస్ పార్టీ మీద భూత గలడం ద్వారానో ఈ రాష్ట్ర ప్రజల దృష్టి మరణిస్తామంటే అది అయ్యే పని కాదు మేము ఒకటే అడుగుతున్నాం మమ్మల్ని ఎంత తిట్టండి ఓకే కానీ రైతుల్ని కాపాడండి రైతుల దుఃఖాన్ని దించండి రైతుల్లో ఆత్మస్థైర్యాన్ని నింపండి రైతులకు ఇచ్చిన మాట నిలబెట్టుకోండి అరే మీరు ఒక్కటన్నా చేసిందా వంద రోజుల్లో ఆరు గ్యారెంటీలు అమలు చేస్తామన్నారు పదమూడు హామీలు అమలు చేస్తామన్నారు రైతులకు ఇచ్చిన ఒక్క మాట కూడా కాంగ్రెస్ పార్టీ నిలబెట్టలేదు డిసెంబర్ తొమ్మిదవ తారీఖు నాడు రెండు లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పి నాలుగు నెలలైనా ఇలా రైతులకు రుణమాఫీ జరగలేదు బ్యాంకులో వచ్చి ఊర్ల మీద పడుతున్నారు లీగల్ నోటీసులు ఇస్తున్నారు బ్యాంకు అధికారులు రైతులని నానా ఇబ్బందులు పెట్టా ఉంటే ఈ ప్రభుత్వం పట్టించుకున్న పాపాన పోలేదు రుణమాఫీ ఎగరెట్టిండ్రు వడ్లకు మక్కలకు ఐదు వందల బోనస్ అని మోసం చేసిండు రైతు బంధు పదిహేను వేలు ఇస్తామని దగా చేసిండ్రు కౌలు రైతులకు పదిహేను వేలు ఇస్తామని మాట తప్పిండ్రు వ్యవసాయ కూలీలకు పన్నెండు వేలు ఇస్తామని మోసం చేసింది కాంగ్రెస్ పార్టీ అంటే వంద రోజుల్లో మీరు ఇచ్చిన ఏ ఒక్క హామీ కూడా అమలు చేయకుండా రైతులను నట్టేట ముంచింది ఇవాళ ఈ కాంగ్రెస్ పార్టీ బాధ కలిగే అంశం ఏంటంటే కాంగ్రెస్ బిజెపి రైతుల విషయంలో దొందు దొందే బీజేపీ ఏం చేసింది ఢిల్లీలో నల్ల చట్టాలను రద్దు చేయాలని దేశంలో కొత్తగా తెచ్చిన వ్యవసాయ చట్టాలు రైతులకు ఉరితాలు అవుతుందని ధర్నాలు చేసినట్టు రైతులు ఢిల్లీ నడివీధుల్లో పోరాటం చేసి ఏడు వందల మంది రైతులు ప్రాణాలు అర్పించారు మరి అప్పుడు దిగొచ్చిన ప్రభుత్వం మేము రైతులకు మేలు చేస్తామని కమిషన్ ఏర్పాటు చేస్తామని మద్దతు ధరకు చట్టబద్దత కల్పిస్తామని మాట ఇచ్చిన బీజేపీ ఇవాళ మాట తప్పింది ఏమైంది చట్టబద్దత స్వామినాథన్ కమిటీ లో అమలు చేస్తామని చెప్పారు మద్దతు ధరకు చట్టబద్దత ఇస్తామని చెప్పిన బీజేపీ ఇవాళ మాట తప్పింది ఈ రోజు కూడా బీజేపీ రైతులకు రుణమాఫీ చేసింది లేదు రైతులకు వచ్చిన మేలు చేసింది లేదు ఇవాళ మీరు కూడా రాష్ట్రంలో చూస్తున్నారు కేసీఆర్ బయటకు వెళ్ళాక బీజేపీ తాము దేశాలు నల్గొండ పర్యటన బయలుదేరితే తప్పుడు బీజేపీలో యాక్కి వచ్చింది రైతులు అప్పుడు ఏం చేసింది నిన్న దీక్షలు పట్టింది మన దీక్షలు ఇయర్ ఉంది అని కేసీఆర్ బయలుదేరిందని మనకంటే ముందు ఒక రోజు దీక్షలు పట్టింది మన ఇంకో మీరు కేంద్రంలో అధికారంలో ఉన్నారు కదా మరి మీరు సాయం చేయండి ఈ కరువు పర్యటనకు కేంద్ర బృందాలను మిగిలియండి కేంద్ర ప్రభుత్వం నుంచి ఎండిపోయిన పంటలకు వడగలవట నష్టపోయిన పంటలకు కేంద్ర ప్రభుత్వం నుంచి సాయం చేయించండి దొంగ దొందే ఇటు రాష్ట్ర ప్రభుత్వం మొదలుద్రపోతున్నది కేంద్ర ప్రభుత్వం కూడా రైతులకు మొండి చేయి చూస్తా ఉన్నది బీజేపీలకు ఇంత కరువు వచ్చినా పంటలు ఎండినా రైతులు ఆత్మహత్య చేసుకున్నా బీజేపీ కదలే కేసీఆర్ కాల్ బయట పెట్టగానే కేసీఆర్ ఉద్యమాలు ప్రారంభించగానే అప్పుడు ఈ రాష్ట్రంలో ఉన్న బీజేపీ కాలు తెరిచి నిన్న దీక్షలు అంట పట్టింది దీక్షలు చేయాల్సింది బీజేపీ ఇక్కడ కాదు ఢిల్లీలో పోయి చెయ్యండి మీ కేంద్ర ప్రభుత్వానికి దరఖాస్తు పెట్టండి రాష్ట్రంలో కరువు ఛాయలు వచ్చింది లక్షలాది ఎకరాల్లో పంట ఎండుతా ఉందని ఢిల్లీ నుంచి కేంద్ర బృందం వచ్చి ఈ రాష్ట్రంలోని రైతుల్ని ఆదుకోవాలని చెప్పి నేను ఇలా బిజెపి నాయకులు కోరుతా ఉన్నా బీజేపీ కేసీఆర్ హయాంలో బ్రహ్మాండ చెరువులు బాగా చేసి ప్రాజెక్టులు కట్టి రైతు బంధించి మూడు కోట్ల మెట్రిక్ టన్నుల వడ్జు పండుతే వడ్లు చేతులెత్తింది బీజేపీ కాదా రాష్ట్రంలో కేసీఆర్ ముఖ్యమంత్రి అయినాడు అరవై ఎనిమిది లక్షల మెట్రిక్ టన్నుల వడ్జు పండితే కేసీఆర్ దిగిపోయే నాటికి మూడు కోట్ల మెట్రిక్ టన్నుల వడ్లు చేసింది చేసిండు ఇదే బీజేపీ పంట ఎట్లా పండింది మ్యాజిక్ చేసింది రామని చేతులు ఎత్తి ఆనాడు మనం ఢిల్లీలో పోయి ధర్నా చేసినాం పండిన పంట కొనండి పంజాబ్ లో పండిన గింజలు పండిన వడ్లు ఒక్క గింజ లేకుండా పంజాబ్ లో కొంటేట్లా మా తెలంగాణ వడ్లు కొనరెట్లా అని ఢిల్లీలోపై కేసీఆర్ తో సహా ధర్నా చేసిన ఆ రోజు ఏం మాట్లాడింది ఇదే బీజేపీ ఆ మీ మీ తెలంగాణ ప్రజలకు బీజేపీ బుక్కు నూకలు బుక్కుమన్న బీజేపీకి ఈ పార్లమెంట్ ఎన్నికల్లో నూకలు చెల్లే విధంగా తెలంగాణ రైతులు తీర్పు చెప్పబోతా ఉన్నారు నూకలు బుక్కుమని మమ్మల్ని అవమానించిన బీజేపీకి ఈ తెలంగాణ రైతుల ఓట్లు అడిగే ఏం చేసింది బీజేపీ ఓ మాకేమైనా జాతీయ ప్రాజెక్ట్ ఇచ్చిందా పోలవరంకి ఇచ్చారు మా ప్రాణహిత సేవలకి ఎందుకు ఇయ్యరు మా కాళేశ్వరం కి ఇయ్యరు మా పాలమూరు కి ఇయ్యరు తెలంగాణకు జాతీయ ప్రాజెక్ట్ ఇయ్యరు తెలంగాణలో పండిన వడ్లు పడరు రైతులకు బోరు బాయి రకాల మీటర్లు పెట్టలేదని తెలంగాణకి ఇచ్చే ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలు ఆపుతారు ఇంకా ఈ బీజేపీ ఈ రోజు రైతుల మీద మొసలు కన్నీరు కాచే ప్రయత్నం చేస్తా ఉంది ఏం హక్కున్నది మీరెందుకు సాయం చేయరు ప్రకృతి వైపరీత్యాలు నిరూసి తక్షణమే ఎకరానికి ఇరవై ఐదు వేల రూపాయలు సాయం చేసి తెలంగాణ రైతుల్ని కాపాడాలని చెప్పి ఇలా బిఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తా ఉంది కాంగ్రెస్ నాయకులారా వాట్లకు మక్కలకు ఐదు వందలు పోలసికుండా మీరు ఈ పార్లమెంట్ ఎన్నికల్లో ఏ ముఖం పెట్టుకుని మళ్లీ గ్రామాల్లోకి వస్తారు చెప్పదా మీ మేనిఫెస్టో లో రాసిచ్చారు బాండ్ పేపర్లు వంచారు ఇది రాహుల్ గాంధీ మాట అన్నారు మాట తప్పమన్నారు వంద రోజులు నిండినా వాళ్ళకు బోనస్ లేదు రుణమాఫీ లేదు రైతు బంధు లేదు ఇది కాంగ్రెస్ కు తప్పకుండా ఈ ఎన్నికల్లో ప్రజలు పొరపాటు అని చెప్తారు అందువల్ల మేము ఒకటే కోరుతున్నాం కాంగ్రెస్ నాయకులారా ఊకే చిల్లర మాటలు బోగస్ మాటలు బంద్ పెట్టండి వర్గకు మక్కలకు నిలబెట్టుకోండి ఎందుకంటే మీ పరిపాలనకు ఈ ఎన్నికలు రెఫరెండం అన్నారు అంటే రైతులు ఎందుకు ఒకటి అయ్యాలి మీ ప్రభుత్వానికి నువ్వే చెప్తున్నావు వంద రోజుల నా పాలనకు రెఫరెండమ్ అన్నారు అంటే మా రైతులు నువ్వు రెండు లక్షల కొట్టినందుకు నువ్వు ఇస్తానన్నా పదిహేడు వేల రైతు బంద్ అయ్యేనందుకు నువ్వు ఇస్తానన్న మక్కలకు వడ్లకు ఐదు వందల బోనస్ ఇయనందుకు వ్యవసాయ కూలీలకు పన్నెండు వేలకు కొట్టినందుకు కౌలు రైతులకు పదిహేను వేలకు కొట్టినందుకు రైతులకు ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇస్తానని ఇయ్యనందుకు నీకు మా రైతులు ఓటా ఉన్నా రేపేమంటావు అన్ని ఎప్పటికీ నాకేసింది అన్నవాడు రేపు అందుకే ఇవాళ తెలంగాణ రైతులు వీఖ్యులైన మా రైతులు మా ప్రజలు ఇవాళ అన్ని విషయాలు అర్థం చేసుకున్నారు తప్పకుండా ఈ పార్లమెంట్ ఎన్నికల్లో మీకు చూపు ఈ దీక్ష ద్వారా తెలంగాణ వ్యాప్తంగా మా బిఆర్ఎస్ కార్యకర్తలు రైతులు ఈ మొద్దు నిద్రపోతున్న మొండి ప్రభుత్వం కళ్ళు గడిపించడం కోసమే ఈ దీక్ష చేస్తా ఉన్నాం ఇప్పటికైనా మేము రాజకీయాలు పక్కన పెట్టండి రైతుల్ని ఆదుకోవడానికి ముందుకు రావాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం అంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కళ్ళు నెత్తికెక్కి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు రైతు బంధు పడలేదంటే ఎవర్రా అన్నది చెప్పుతో కొడతా అంటే నిన్ను గెలిపించి నీ ప్రభుత్వాన్ని గెలి కుర్చీలో కూర్చోబెట్టే రైతు బంధు గెలియదంటే చెప్పుతో కొడతాంటమా నేను నీతో చెప్పుతో కొట్టించుకోవడానికే నీ రామ రైతులు ఇదేనాని సంస్కారం ఇదేనాని పద్ధతి రైతుల పట్ల దేశానికి అన్నం పెట్టే రైతు పట్ట నువ్వు మాట్లాడే భాష ఇదేనా అని చెప్పి ఈరోజు అడుగుతా కేసీఆర్ ఉండగా కరెంట్ వస్తుంది రాలేట్లా కాలువల నీళ్ళు వాడతాయట్లా కాంగ్రెస్ వాళ్ళు రాగానే పారేయట్లా అంటే ఏదో కాలు కాలు పెట్టిన అంటారు కాంగ్రెస్ వాళ్ళు వచ్చిండ్రు ఈ రాష్ట్రంలో కరువు వచ్చింది ఇలా రైతుల పరిస్థితి ఆగమాగమైతున్నటువంటి పరిస్థితి ఇవాళ రాష్ట్రంలో మనం చూస్తా ఉన్నాం కేసీఆర్ హయాంలో పంటలు పండు తప్ప ఎండు తెలియదు కేసీఆర్ గారి హయాంలో పంటలు పండు తప్ప ఎండు తెలియదు కాంగ్రెస్ పంటలు ఎండు పోపై చివరికి రైతులు తమ సొంత పంట పొలాలను ఇలా నిప్పు పెట్టే పరిస్థితి వచ్చిందంటే ఇది కాంగ్రెస్ యొక్క దుర్మార్గపు పాలన వల్ల అదే ఇంత జరిగిన ఒక్క మంత్రి కాని ముఖ్యమంత్రి గారు కానీ ఎండిపోయిన పొలాలు చూడటానికి రాదు చనిపోయిన రైతు కుటుంబాల్ని ఆదర్శించడానికి కదలరు అంటే మీరు ఇక మేము గద్దె నెక్కిన రైతులతో ఏం మాకేం పని అనుకుంటున్నారా తప్పకుండా మీకు ఈ పార్లమెంట్ ఎన్నికల్లో తగిన మూల్యం చెల్లించుకోక తప్పదు ప్రజలు గుణపాఠం చెప్తారు ఇంకేందో కొత్త మేనిఫెస్టో పెట్టరు ఇవాళ రాహుల్ గాంధీ గారు ఏం పెట్టరు పోయినసారి రాహుల్ గాంధీ గారు మీరే కదా మేనిఫెస్టో చేసింది మీరే అమలు చేస్తామని మాట ఇచ్చింది మరి ఇచ్చిన మాటనే మీరు నిలబెట్టుకోలేదు మాట తప్పిన మీరు మళ్ళీ మేనిఫెస్టో పెట్టే నైతికత మీకు ఎక్కడిది అని చెప్పి అందువల్ల రైతు సోదరులారా ఈరోజు ధైర్యంగా ఉండండి ఎవరు ఆత్మహత్యలు చేసుకోవచ్చు మీకోసం బిఆర్ఎస్ ప్రభుత్వ పార్టీ ఉన్నది కేసీఆర్ గారు ఉన్నారు మేము ఈ ప్రభుత్వం మెడల్ వంచైనా సరే మేలు చేసేదాకా మా పోరాటం కొనసాగుతుంది మా ఉద్యమాలు కొనసాగుతాయి అందువల్ల రైతు సోదరులరా ఉండండి మీకు న్యాయం జరిగేదాకా కూడా బిఆర్ఎస్ పార్టీ వెన్నంటి ఉంటది మిమ్మల్ని కాపాడుకుంటది ఎవరు అధైర్యపడొద్దని ఆత్మహత్యలు చేసుకోవద్దని ఇవాళ రైతు సోదరులందరినీ కూడా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం జై తెలంగాణ బయట దీక్ష కొనసాగుతుంది ఎవరు